Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సహజమార్గ దశనియమాలపై వ్యాఖ్యానంలోని 8వ నియమమును ఈ వీడియోలో చదువుకుందాం. 8వ నియమము: నిజాతి అయిన ధర్మబద్ధమైన సంపాదనకు తగిన ప్రాధాన్యతనిస్తూ లభించిన దానిని నిరంతర దైవ చింతనతో భుజిస్తూ సంతోషంగా ఉండుము. ఇందులో ఇమిడి ఉన్న తత్వం భౌతికతతో మొదలై మనమందరము చేరుకోవలసిన అంతిమ స్థితిలో అంతమవుతుంది. సంతోషగుణం అనేది ఒక స్థితి. అది దాని ప్రభావాన్ని క్రింది పొరలకు ఇంకింపజేసి వాటిని పరిశుద్ధం గావిస్తుంది. ఈ స్థితిని భగవంతునికి ప్రక్కనే ఉన్న స్థితిగా భావించవచ్చు. దానిపై మన ఆలోచనను లగ్నం చేయడమంటే మన అంతిమ లక్ష్యం పైన దానిని దృష్టిలో ఉంచుకోవడమే. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ పరతత్వం తప్ప దాని తర్వాత మరేదీ లేని బిందువు నుంచి మనం ఆరంభిస్తాం. ప్రకృతే స్వయంగా నేసిన పడుగు, పేక, అల్లిక ఇది.
పేరుకు మాత్రమే భౌతిక తత్వం అయినప్పటికీ దీనిని మనం ప్రకృతి యొక్క భౌతికపరమైన అంశంగా పిలవవచ్చును. ఇది యథార్థ అస్తిత్వం యొక్క స్వభావాన్ని సాక్షాత్కరింపజేస్తుంది. ఎంతైనా ఇది మానవ భావనలోనికి వస్తుంది కాబట్టే దీనికి భౌతిక తత్వమనే పదాన్ని వాడటం జరిగింది. బహుశా మనుషులు దీనిని మాయ యొక్క ముసుగుగా అపార్థం చేసుకోవచ్చు, కానీ అది సరికాదు. నిజానికి మాయాక్షేత్రమంతటా వ్యాపించి ఉండే స్థితి ఇది. మనమిప్పుడు ఆహారం భుజించే సమయంలో దీనిని మన ఆలోచనలో లగ్నం చేస్తాం. అందువలన ఆ ప్రభావం అచటనున్న ఆహార పదార్థాలపైన కూడా వచ్చి చేరుతుంది. మనం తింటున్నప్పుడు అట్టి ఆహారం గ్రహించిన ప్రభావం మన శరీరంలోనికి ప్రవేశించి సిరలు, ధమనులు ద్వారా అంతటా విస్తరించనారంభిస్తుంది. అంటే బయట నుంచి స్వీకరించిన దానిని మన అత్యుత్తమ ఉద్దేశానికై వినియోగించుకున్నాం. శరీరంలోని అణువులు, పరమాణువులు పరిశుద్ధమవనారంభిస్తాయి. ఆ విధంగా సృష్టించబడిన ఆలోచన యొక్క ప్రేరణ ఆహారంతో కలిసి మన భౌతిక, ఆధ్యాత్మిక ఆరోగ్యం పెంపొందించడానికి తోడ్పడుతుంది. ప్రాణశక్తి సర్వవ్యాపి కావడం వలన దాని ప్రభావానికి ఏది అతీతం కాదు. అది ఆహారం లోపల అలాగే దాని బయట కూడా ఉంటుంది. మన ఆలోచనా బలాన్ని దానిపై ఉపయోగిస్తాం. అది దానిని ఒక స్థితికి తీసుకువస్తుంది. ఆ స్థితి రాపిడిచే నిప్పురవ్వను కలుగజేసే దానిని పోలి ఉంటుంది. కాకపోతే దానికంటే కొంత భిన్నంగా శుద్ధమైనదిగా ఉంటుంది. ఆ సత్ తత్వంతో మన స్పర్శ వలన ఏదైతే ఉద్భవిస్తుందో అది మనలను ఆ పరమాత్మ వైపుగా నడిపిస్తుంది. దానికి దిగువనున్న శక్తికి ఆ పని చేయగల సామర్థ్యం లేదు. ఇది మానవుని ఊహకు అందనిది. ఇది అనంతం వైపు మన మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఆ విధంగా ఎంతో దూరాన్ని మరెంతో సులువుగా దాటుతాం.
భగవంతుని స్మరణలో భుజించాలని మన నియమాలు చెబుతున్నాయి. అలాగే మన చర్యలన్నీ మన ఆశయాన్ని సిద్ధింపజేసుకోవడంలో మనకు సహాయపడేటట్లుగా ఉండాలి. ఆహారం తీసుకునే సమయంలో దాని ప్రభావాన్ని కూడా గ్రహించేందుకు మన శుద్ధత్వాన్ని మరింతగా పెంచుకునేందుకు మన ఆలోచనను మనం అంతిమంగా సిద్ధింపజేసుకోవాల్సిన ఆ పరమాత్మ పైన లగ్నం చేస్తాం. మనం పరిశుద్ధతత్వం నుంచి ఉద్భవించాం. ఈ అస్తిత్వంలోనికి మనం రావడానికి కారణమైన పరిశుద్ధ ధారలు కూడా అత్యంత పరిశుద్ధమైన మూలం నుంచే ఉద్భవించాయి. ఈ కారణం వలన ఆ పరిశుద్ధత భావన మనలో అంతటా నెలకొని ఉన్నది. వాటిలోకి ఏ మాలిన్యము ఎన్నటికీ ప్రవేశించలేదు. కాలగమనంలోని విధ్వంసాలు సహితం వాటిపై ఏ విధంగానూ ప్రభావాన్ని చూపలేకపోయాయి. ఇప్పుడు ఈ ధారలు చాలా శక్తివంతమైన మూలం నుంచి వచ్చాయి కనుక అవి పరిపూర్ణమైన శుద్ధత్వంతో నింపబడి ఉండేవి. ఈ ధారలు నిజంగా ఆ మొట్టమొదటి క్షోభ యొక్క చర్య ఫలితమే. అవే సృష్టికి కారణభూతమయ్యాయి. అవి పరిపూర్ణమైన శుద్ధతత్వంతో ఉండేవి. వీటి మాధ్యమం ద్వారా ఉనికిలోకి వచ్చిన దేనినైనా సరే దాని ప్రప్రథమ స్థితిలో పరిపూర్ణమైన శుద్ధతత్వంతో ఉండేది. కానీ కాలప్రభావం వాటి శుద్ధతత్వాన్ని కలంకపరిచింది. ఇది నాల్గవ నియమంలో వివరించినట్లుగా మన స్వీయ కర్మల చర్యల ఫలితమే. ప్రకృతి నుండి పొందినది చాలా శుద్ధమైనది. ఎందువలనంటే దాని మూలాధారం శుద్ధతత్వం కాబట్టి. మనిషి పరిశుద్ధమైన పవిత్రమైన మార్గాల ద్వారా సంపాదించినప్పుడు అట్టి సంపాదన కూడా పరిశుద్ధ స్థితిలో ఉండగలదు. దానివలన కలిగే ప్రభావం చాలా సమీపంలోని పొరలను ప్రభావితం చేసి ఆ మానవ గూడును శుద్ధీకరించేందుకు సాయపడుతుంది. ఈ కారణం వలననే ఋషులు నిజాయితీ అయిన పవిత్రమైన సంపాదనకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. Thank you master. ధన్యవాదములు.